ABN TV5లో జగన్కు జనాదరణ లేదని, పులివెందులకు వెళ్లినా జనస్పందన లేదని విష ప్రచారం చేస్తున్నాయి. ఆ రెండు ఛానల్స్ కు గట్టి వార్నింగ్ ఇచ్చారు వైసీపీ నేత Satish Reddy. ys jagan 3 రోజుల పర్యటనలో విపరీతమైన జనసందోహం వచ్చిందని, కావాలంటే ఫోటోలు వీడియోలు చూడండి అంటూ ఆయన సవాలు చేశారు. సెల్ఫీల కోసం ఎగబడిన యువకులు ప్రజలు మీకు కనిపించలేదా అని ప్రశ్నించారు. కార్యకర్తల సెల్ఫీలు అడిగినా తీపించలేని పరిస్థితిలో జనపోటు. పులివెందుల నుండి తాతిరెడ్డి పల్లెకు 25 కిలోమీటర్ల దారి పొడవునా జననీరాజనం పలికారని చెప్పుకొచ్చారు. తాతిరెడ్డి పల్లెకు చేరుకోవడానికి 7 గంటల సమయం పట్టిందని, దారి పొడవునా వేలాది మంది ప్రజలను పలకరిస్తూ ముందుకు సాగిన ys jagan ఫోటోలు వీడియోలు మీకు కనిపించలేదా అని ప్రశ్నించారు. జనసందోహం మధ్య కార్యకర్తలను చెదరగొట్టే సమయంలో ఒక్కసారిగా కార్యకర్తలు అద్దాలపై పడ్డంతో విరిగిన అద్దాల ఘటన చోటు చేసుకుందని, చిన్న ఇష్యూను జగన్మోహన్ రెడ్డిపై దాడి అంటూ ఏబిఎన్ టీవీ స్క్రోలింగ్లు రావడం విడ్డూరమని పేర్కొన్నారు. దీనికి గాను ఊహించలేని రీతిలో పులివెందుల పార్టీ కార్యాలయానికి చేరుకున్న అభిమానులు జగన్ కు అండగా నిలిచారన్నారు. విష ప్రచారం చేయడానికి సిగ్గుండాలని, దమ్ముంటే ఏబిఎన్ రిపోర్టర్ను నాతో పాటు పులివెందుల పార్టీ కార్యాలయానికి పంపించండి అంటూ సూచించారు. ఇప్పటికే జగన్ కోసం వేల మంది పార్టీ కార్యాలయంలో పడిగాపులు కాస్తున్నారని, ఒక ఫోటో పలకరింపు కోసం బారులు తీరారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఉదయం నుండి ఇప్పటి వరకు తనను కలవడానికి వచ్చిన వారి కోసం పార్టీ కార్యాలయంలోనే ఉన్నారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డిలో ఉన్న ఓపికను నేను ఎవరిలో చూడలేదన్నారు. చౌకబారు రాజకీయాలు మానుకోవాలని హితో పలికారు. ఏబిఎన్ TV5 ఇప్పటికైనా జగన్ దాడి అంటూ కారుకూతలు కూయొద్దని హెచ్చరించారు.
గత 3 రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గం సందర్భంగా చేసినటువంటి పర్యటనకు విపరీతమైనటువంటి జనపోటు, ఎక్కడ చూసినా కూడా విపరీతంగా జనాలంతా వచ్చి ఒక్కసారైనా ఆయన కనపడాలా, ఆయనతో సెల్ఫీ తీసుకోవాలనేటువంటి తాపత్రయం. ఈ రాష్ట్రంలో ప్రధాన కార్యదర్శిగా నేను ఉండడం చూసి అనేక మంది నా దగ్గరికి, అన్న ఒక్కసారన్నా సెల్ఫీ తీపించన్నా ప్లీజ్ అన్న, జగన్మోహన్ రెడ్డిని కల్పించండి అన్న అని చెప్పి కొన్ని వందల మంది నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కానీ అది ఏం క్రేజో అర్థం కాలేదు, కానీ విపరీతమైనటువంటి జన సందోహం. ఎక్కడికి పోయినా మాకు అత్యంత ఆప్తులైనటువంటి కార్యకర్తలు కూడా కల్పించాలంటే కల్పించలేనంత పరిస్థితి, అంతగా విపరీతమైనటువంటి జనపోటు. ఉదాహరణకు నిన్న పులివెందుల నుంచి, పులివెందులలో ప్రేయర్ మీటింగ్ అయిపోయిన తర్వాత చర్చి దగ్గర నుంచి తాతిరెడ్డిపల్లికు it is almost 25 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 25 కిలోమీటర్లు కవర్ చేసేదానికి 6 గంటలు పట్టింది. ఉదయము 10:30కు ఈడ చర్చి దగ్గర మొదలు పెడితే తాతిరెడ్డిపల్లికి 25 కిలోమీటర్లు పోయేదానికి దారి పొడుగునా ప్రతి ఒక్క చిన్న జంక్షన్లో, ప్రతి ఒక్క పల్లెల్లో కూడా వందల మంది, వేల మంది వచ్చి ఆయన ఆపడమును, ఆయనతో ఆప్యాయంగా పలకరించడం, ఆయనతో సెల్ఫీ తీసుకోవాలని తాపత్రయపడ్డం. ఈరోజు కూడా అదే జరిగింది. ఉదయం నేను అక్కడే ఉన్నా. ఈ యొక్క చిన్న సంఘటన జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నా.
విపరీతమైనటువంటి వేల సంఖ్యలో వచ్చి జనం ఆడ పల్లారు. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి అంత పెద్ద ఎత్తున జనాలు వస్తారని చెప్పి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఆయన కలసాలా ఆ తాపత్రయంలో మేము కలవగలుగుతామా లేదా అని చెప్పేసి ఉకుమ్మడిగా అందరూ కూడా ఆ గోడల దగ్గర పోయినప్పుడు చిన్న స్టాంపీడ్ జరిగినప్పుడు పోలీస్ వాళ్ళు వాళ్ళు చెదరగొట్టి వాళ్ళు స్ట్రీమ్ లైన్ చేసేటప్పుడు చిన్న ఇష్యూ జరిగితే దాన్ని కూర్చొని ఏదో జగన్మోహన్ రెడ్డి మీద ఏదో వ్యతిరేకంగా వచ్చి చాలామంది వచ్చి నిలదీశారు. రకరకాలుగా ఈ యొక్క TV5, ఈ యొక్క ABN ఆంధ్రజ్యోతిలో పని పాటలేనటువంటి చౌకబారు ప్రకటన చేస్తున్నారు. నేను ఈ ఏబిఎన్ ఛానల్ వాళ్ళకు, TV5 వాళ్ళకు చెప్తున్నాను, నేను ఇప్పుడు పులివెందుల్లోనే ఉండా, మీ విలేకరును పంపించండి, అక్కడికి పోదాం. మీ విలేకరును పంపించండి, ఎవరెవరు అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినారు, జగన్మోహన్ రెడ్డి గారి ఆ యొక్క క్యాంప్ ఆఫీస్లో ఉన్నటువంటి వాతావరణం ఏదో ఒకసారి మీరు వస్తే కదా, దయచేసి నేను కూడా వస్తా ఇప్పుడు మీతో చూపించి, మీరు అక్కడ జనము స్వచ్ఛందంగా ఆయన మీద క్రేజ్తో ఉన్నారు, లేకుండా అంటే ఆయన ఏదో అనడానికి వచ్చారు. సిగ్గన్నా ఉండాలి మీరు ఇట్లా మాట్లాడేదానికి, ఇట్లా విష ప్రచారాలు చేసేదానికి. రండి, మీకు ధైర్యం ఉంటే ఇప్పుడు పోదాం. ఇప్పుడు కూడా నేను రెడీగా ఉంటాను. మీరు ఎన్ని గంటలకు వస్తారు? ఇప్పటికీ వేల మంది అక్కడే ఉన్నారు. వేల మంది గుమికూడి ఒక ఫోటో ఇస్తే చాలు అని చెప్పేసి, ఒక సెల్ఫీ అన్నా ఇస్తే చాలు, ఒకసారి కరచాలనం చేస్తే చాలు, ఒకసారి ఆయన పలకరిస్తే చాలు అని చెప్పి వేల మంది ఆడ కాసుకొని ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం. నేను ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత ఓపిక నేను ఏ నాయకులు కూడా చూడలే. నిన్న ఉదయం 10 గంటలకు బయలుదేరితే ఆల్మోస్ట్ ఒక 7 అవర్స్ ఆయనతో పాటు ఉన్న అదే కారులో నేను ప్రయాణం చేసిన. అడుగు అడుగున ఆడోళ్ళు, ముసలోళ్ళు, రైతులు ఎవరు వచ్చినా కూడా అందరితో ఓపికగా కూర్చొని మాట్లాడేటువంటి ఆ యొక్క మంచి సాంప్రదాయము, ఆ తర్వాత ఆయన పలకరింపు, ఆయన చిరునవ్వే చాలని చెప్పి వాళ్ళందరూ చేస్తున్నారు. దానికంటే ఎక్కువ ఓపిక, 7-8 గంటలు కంటిన్యూస్గా నిలబడాలంటే ఎవరికి కాదు, సాధ్యం కాదు. కానీ ఈరోజు కూడా ఉదయం దాదాపు 9, 9:30 గంటలకు వచ్చినట్టున్నారు ఇంట్లో నుంచి బయటికి క్యాంప్ ఆఫీస్లోకి. అప్పటి నుంచి ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఇంకా బహుశా నాకు తెలిసి ఇంకా 2-3 గంటలు జరుగుతూనే ఉంటుంది. ఆయనకు ఆ ఓపిక ఎట్టిచ్చారో దేవుడు, ఆయన ఎట్లా నిలబడి మాట్లాడుతున్నాడో కానీ తెలియదు. కానీ ఇప్పుడే నేను సవాల్ విసురుతున్న ఈ ABN ఆంధ్రజ్యోతికి, ఆ తర్వాత ఈ యొక్క TV5, మీరు రండి ఇప్పుడు, నేను రెడీగా ఉన్నాను, పిలుచుకొని పోతాను ఆడికి. ఆ క్యాంప్ ఆఫీస్ దగ్గర ఆ జనసందోహం, ఆయన చూడాలనేటువంటి ఆత్రంతో ఒక క్రేజ్తో ఉండారో లేకుండా ఉంటే ఆయన నిలదీస్తారు అనుకుంటారో తెలుసుకునేదానికి మేము సిద్ధం.